Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం షుగర్ వ్యాధిని అదుపులో చేసే ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాము. చాలా మంది కూడా షుగర్ వ్యాధితో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంత వయసు దాటిన తర్వాత ఈ షుగర్ అటాక్ అయిన వాళ్ళకి చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. క్రమక్రమంగా ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోవడం, దీనివల్ల కొత్త కొత్త వ్యాధులు అనేవి పుట్టుకు రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇది లైంగిక పటుత్వం మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. సో ఎవరైతే ఈ షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉంటారో వాళ్ళు లైంగికంగా చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంగం గట్టిపడకపోవడము, మెత్తబడడం మధ్యలో, లేదంటే టైమింగ్ ఉండకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే షుగర్ వ్యాధిని పూర్తిగా అదుపులో ఉంచలేమా, రోజువారీ మాత్రలు వాడుతూనే ఉండాలా అని చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంటారు. వాస్తవానికి షుగర్ వ్యాధిని మనం పూర్తిగా అదుపులో ఉంచుకోవచ్చు ఆయుర్వేదిక్ మాత్రల ద్వారా. అంటే అదుపులో ఉంచినంత మాత్రాన షుగర్ మళ్ళీ తిరిగి రాదు అని మనం అనుకోవద్దు. బట్ మనం రోజు రెగ్యులర్ చేసుకునే వాటిని చేసుకుంటూ కొంచెం షుగర్ సంబంధించిన కంటెంట్ తగ్గించుకుంటే సరిపోతుంది. దీన్ని పూర్తిగా మనం అదుపులో ఉంచుకోవచ్చు. సో దీని కొరకు మా యొక్క పేషెంట్స్కి కానివ్వండి, మా క్లయింట్స్ కానివ్వండి, మీకు ఒక అద్భుతమైన మెడిసిన్ మేము తయారు చేయడం జరిగింది. అది అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. దీనివల్ల వాళ్ళు ఇప్పుడు పూర్తిగా 300 400 ఇన్సులిన్ స్టేజ్ నుంచి కూడా ఇప్పుడు నార్మల్ స్టేజ్కి వచ్చి ఒక నార్మల్ లైఫ్ని ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఎలాంటి టెన్షన్ లేకుండా వాళ్ళు కొనసాగించడం జరుగుతుంది. దీని కొరకు మేము తయారు చేసినటువంటి ఒక చూర్ణం ఉంటుంది. ఇది ఉదయము రాత్రి రెండు పూటల గోరువెచ్చటి నీటిలో కానీ లేదంటే మామూలు వాటర్లో కానీ ఉదయము రాత్రి రెండు పూటలా తీసుకుంటూ ఉండాలి. తర్వాత దీనికి సంబంధించినటువంటి కొన్ని మాత్రలు ఉంటాయి, ఇన్సులిన్ కంట్రోలింగ్ మాత్రలు ఉంటాయి. ఉదయం 2, మధ్యాహ్నం 2, రాత్రి 2 ఇట్లా మాత్రలు ఇస్తాము. వీటిని క్రమం తప్పకుండా వాడుతూ కొద్దిగా ఫుడ్ పథ్యం చెప్తాము. ఈ పథ్యాన్ని కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా షుగర్ని మనము 3 నుంచి 4 నెలల్లో పూర్తిగా 300 400 ఉన్న షుగర్ని కూడా మనం పూర్తిగా అదుపులో ఉంచుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా రావు. అండ్ 100% గ్యారెంటీగా పనిచేస్తుంది. అండ్ దీని కాస్ట్ కూడా 4 మంత్స్కి 10,000 రూపీస్ మాత్రమే. కేవలం 10,000 రూపాయలు అంటే నెలకి 2,500 రూపాయలు అవుతుందండి. 4 నెలలకు మీకు 10,000 రూపీస్ అవుతుంది. మీకు షుగర్ కనుక తగ్గలేదు అనుకోండి, మేము ఇచ్చే ఈ 10,000 రూపీస్ కూడా మీకు క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తాము 100%. అంటే అంత షూర్గా అంత కన్ఫామ్గా మేము చెప్తున్నామంటే అర్థం ఏంటంటే, దీన్ని మేము ఇంతకుముందు కొన్ని వందల మంది పేషెంట్స్కి ఇవ్వడం వల్ల వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా వాళ్ళు షుగర్ కంట్రోల్లోకి తెచ్చుకొని హ్యాపీగా ఉన్నారు. అయినా కూడా కొద్దిపాటి పథ్యం చేస్తూ రోజువారీ మాత్రల్ని మానివేసి మామూలుగా రెగ్యులర్గా తినేటువంటి ఫుడ్ను వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. తగ్గింది అని మనం ఎప్పుడు కూడా మళ్ళీ దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. అలా అని జాగ్రత్తల్ని మాత్రం వదిలిపెట్టకూడదు. సో మీరు షుగర్ వ్యాధితో దీర్ఘకాలికంగా బాధపడుతున్నా లేదా ఇన్సులిన్ వేసుకుంటూ ఇబ్బందులు పడుతున్నా, ఇన్సులిన్ వేసుకుంటే చాలా డేంజర్ అని, అది చాలా హెవీగా 30, 300, 400, 500 వెళ్తే రోజు ఇంజెక్షన్ వేసుకోవాలి కడుపుకు. సో దీనివల్ల చాలా ఇబ్బందిగా పెయిన్గా ఫీల్ అవ్వడం, మరకలు పడడం కూడా జరుగుతుంటుంది. ఇలాంటి వాళ్ళు కూడా దీన్ని పూర్తిగా మనం అదుపులో తెచ్చుకోవచ్చు. సో ఒకసారి ప్రయత్నం చేయండి. కేవలం 4 నెలల కోర్సు వాడండి. అందులో మీ మనీ బ్యాక్ గ్యారంటీ కూడా ఇస్తున్నాము. కేవలం 4 నెలలు మాత్రమే వాడండి, పూర్తిగా మీ కంట్రోల్లోకి రావడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మీరు ఒక చక్కటి హ్యాపీ లైఫ్ని మళ్ళీ తిరిగి పొందగలుగుతారు. ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా వెళ్తారు. దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం కొరకు మాకు కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.
మీరు సమస్యలతో బాధపడు ఒకవేళ మమ్మల్ని సంప్రదించిన ఇబ్బందిగా ఉంటే వాట్సాప్ ద్వారా కూడా చాటింగ్ చేసి మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మీరు మరే ఇతర సమస్యలతో బాధపడుతున్న కామెంట్ ద్వారా కూడా తెలియచేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఎప్పుడు కూడా మిస్ చేసుకోవద్దు. ఆయుర్వేదంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. సో అలాంటి అద్భుతాలలో ఈ షుగర్ని అదుపులో ఉంచేటువంటి ఈ మెడిసిన్ కూడా ఒకటి. చాలా మంది మీకు ఇవ్వడం వల్ల దీనివల్ల 100% రిజల్ట్ పొందడం వల్లనే మేము ఈ 100% గ్యారంటీ క్యాష్ బ్యాక్ ఆఫర్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకసారి ప్రయత్నించండి, దీనివల్ల పెద్ద నష్టం అనేది కేవలం నెలకు 2500 రూపాయలు మాత్రమే. దీనికి ఒక పౌడర్ ఉంటుంది ఉదయం రాత్రి, అదేవిధంగా 5 రకాల నుంచి 6 రకాల మాత్రలు అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుందని 100% నమ్ముతున్నాను. చాలా మంది కూడా దీనివల్ల మంచి జరిగింది అని తెలుసు కాబట్టి ఈ ఆఫర్ని మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే ఈ లైక్ షేర్ వల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. ఈ ఛానల్ చాలా మంది కూడా చేరి చాలా మంది కూడా మంచి ప్రయోజనాలను అందించడానికి, నాకు మరిన్ని అద్భుతమైన వీడియోస్ని మీ ముందు తీసుకురావడానికి ఒక మంచి మోటివేషన్ని అందించడం అనేది జరుగుతుంది. దయచేసి తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.